SV news స్వాగతం. ప్రాథమిక స్థాయిలో విద్యనభ్యసిస్తున్న విద్యార్థులకు యోగా సాధన లక్ష్య సాధనకు మార్గం చేరువవుతోందని దేవరకొండ పట్టణంలోని లిటిల్ ఫ్లవర్ అప్పర్ ప్రైమరీ పాఠశాల కరస్పాండెంట్ చేరుపల్లి రాజేష్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని శనివారం పాఠశాలలో చిన్నారులకు యోగాసనాలను, ధ్యానంపై అవగాహన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, ఆయుష్తో పాటు శారీర దారుఢ్యం పెంపొందించుకునేందుకు యోగా ఎంతగానో దోహదపడుతోందని తెలిపారు. ప్రతినిత్యం తమ పాఠశాలలో యోగా తరగతులను, ధ్యానం తరగతులను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ధ్యానం టీచర్ శాంతి ధ్యానంపై అవగాహన కల్పించాక యోగా ఆసనాలను పట్టణానికి చెందిన చిలుకూరు అక్షర వెంకటేశ్వర యోగాసనాలు చేసి విద్యార్థులకు చూపించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెచ్ఎం చేరుపల్లి రమ్య, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మాకు ఇన్వైట్ చేసినందుకు. ఎందుకంటే మేము ఎక్కడ ధ్యానం చెప్పాలి, ఎక్కడ దొరుకుతుంది ఛాయిస్ అని వెతుకుతూ ఉంటారు. మీరు కూడా లక్కీస్ అన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచే మీకు ధ్యానం అనేది దాని యూజెస్ ఏంటి అనేది తెలుస్తుంది కదా. So all staff members, all టీచర్స్కి కూడా thank you so much. All of the good morning. Okay,
వరుసగా ఉండండి, వరుసగా ఉండండి. మీరు కాదు.
నా పేరు శాంతి, లోకల్ అన్నమాట. నేను కూడా గురుకుల రెసిడెన్షియల్లో ఒక 8 years స్కూల్లో పనిచేశాను సైన్స్ టీచర్గా. తర్వాత నేనే మానేసి నేను ఏదో ఇంకా వేరేది కావాలి గొప్పగా, ఇంకా ఏమైనా వర్క్ ఉందా అని నేను సెర్చ్ చేయడం జరిగింది. అది నాకు మా మేడం అంటే ఫ్రెండ్ విజయ మేడం అని, ఆమె ద్వారా నేను మెడిటేషన్లోకి రావడం జరిగింది. సో మెడిటేషన్ వల్ల యూజెస్, what is uses, అసలు ఏంటి యూజ్, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేస్తే లాభాలు ఏంటి, చేస్తే అన్నట్టుగా నేను సెర్చ్ చేయడం జరిగిందనమాట. తర్వాత పత్రిజీ సార్ది వీడియోస్ వినడం, ఒక 1 year దాకా నేను వీడియోస్ వినడం జరిగింది. సో నాకు సైనస్ ప్రాబ్లం ఉండే, అది కూడా తగ్గిపోయింది. థైరాయిడ్ ఉండే, అది కూడా తగ్గిపోయింది. మెడిటేషన్కి వచ్చినాక మళ్ళీ స్పిరిచువల్ డాక్టర్ అని అది కూడా చేశాను. దాని ద్వారా మనం ఏంటంటే ఒక టాబ్లెట్ వేసుకోవడం కాదు, మనకు ఎలాంటి డిసీజ్ వచ్చినా మనము దాన్ని మనతో మనమే మనం ఓన్గా ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలి, ఎలా హీల్ చేసుకోవాలనేది ఉంటుందన్నమాట. సో మీరు అందరు చిన్న పిల్లలు కదా, ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు UKG first class అన్నీ చదువుతారు కదా. సో మెడిటేషన్లో కూడా మనం కొంచెం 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 రోజు రోజు చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే ఏం జరుగుతుంది, మన బాడీలో హీల్, మన బాడీ మొత్తం హీల్ అవుతుంది, ఆల్ పార్ట్స్ అనేవి హీల్ అవుతుంది. ధ్యానం, మెడిటేషన్ అంటే ధ్యానం, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మనకు బ్రీత్ వస్తుంది పోతుంది తెలుసా మీకు? బ్రీత్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది మనకు బ్రీత్? ముక్కులో నుంచి గాలి ఎలా వస్తుంది, ఎలా పోతుంది కదా. ఎప్పుడైనా గమనించారా మీరు? మనం ఏదైనా చేస్తున్నాం, చదువుకుంటున్నాం, నడుస్తున్నాం అంటే బ్రీత్ పనిచేసింది, వర్క్ చేసింది కాబట్టే కదా. సో దాని మీద మనము ధ్యాస పెట్టాలి. చిన్నప్పటి నుంచి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే మంచిగా మెమొరీ పెరుగుతుంది, మనకు స్ట్రెస్ ఉండదు. ఎంత వర్క్ చేసినా మనకు స్ట్రెస్ అనేది ఉండదు, హ్యాపీనెస్ ఉంటుంది. మన పేరెంట్స్తో ఎలా ఉండాలి, పక్కన వాళ్ళతో ఎలా ఉండాలి, ఫ్రెండ్షిప్తో ఎలా ఉండాలి, టీచర్స్.